గత వైసీపీ ప్రభుత్వంలో సామాన్య ప్రజలకు ఇళ్ల పట్టాలు మంజూరు చేయడం జరిగింది అని, అప్పట్లో పట్టాలు ఇచ్చారు తప్ప ఇప్పటి వరకు వారి స్థలం ఎక్కడ ఉందో ప్రజలకు తెలియదని, ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం హామీలో భాగంగా సామాన్య ప్రజలకు ఇల్లు కట్టిస్తామని ఇచ్చిన హామీ ప్రకారం గత ప్రభుత్వంలో పట్టాలు పొందిన ప్రజలందరికీ వెంటనే స్థలాలు చూపించాలి అని పిఠాపురం పాడా కార్యాలయం ఎదుట సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో లబ్ధిదారులతో కలిసి నిరసన చేపట్టారు. అనంతరం పాడా పీడీ చైత్ర వర్షినికి సిపిఐ కార్యదర్శి రామకృష్ణ, సిపిఐ జిల్లా నాయకుడు తోకల ప్రసాద్లు వినతిపత్రం సమర్పించారు.
వాళ్ళ ఆశలన్నీ అడి ఆశలుగానే మిగిలిపోయే పరిస్థితి వస్తూ ఉంది. మాకు అందుబాటులో ఉంటారు, పిలిస్తే పలుకుతారు, మేము చెప్పింది ఆలకిస్తారు అనే విధంగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది. కానీ సంవత్సరం కాలమైనా ఏ ఒక్క కార్యక్రమం కూడా ఈ పిఠాపురం నియోజకవర్గంలో జరగల. ఎందుకంటే ఇళ్ల స్థలాలు మాకు మంజూరు చేయాలని చెప్పేసి అర్హులైన నిరుపేద ప్రజలు తిరుపతి చుట్టూ, వెంకటేశ్వర స్వామి చుట్టూ ప్రదర్శన చేస్తున్నట్టుగా ఈ కమిషనర్ గారు పాడా కార్యాలయం చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో పట్టాలు ఇచ్చింది, గత ప్రభుత్వం విచారణ చేసి అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి కాదా, నిజమైన లబ్ధిదారుడా కాదని చెప్పేసి ఇళ్ల స్థలాల పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఈ ప్రభుత్వం మళ్ళీ విచారణ చేసి ఆ పట్టా నిజమైనదా కాదనేది ఇవాళ విచారణ చేస్తామని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. అంటే ఆ ప్రభుత్వం ఇచ్చింది నిర్దిష్టంగా ఇచ్చింది కాదా, ఈ ప్రభుత్వం మళ్ళీ ఎంక్వైరీ చేసి ఆ పట్టాలను రద్దు చేస్తారని చెప్పేసి అడుగుతున్నారు. అంటే ఈ ప్రభుత్వాలు పోటీతత్వంలో ఎలా పెరుగుతుందంటే, ప్రభుత్వాలు మారినా పాలన ఎక్కడా మారడం లేదు. పాత సీసాలో కొత్త సార నింపే విధంగా ఉంది తప్ప వీళ్ళ ఆంక్షలు అన్నీ కూడా మిగులుతూనే ఉన్నాయి. అలాగే గత ప్రభుత్వంలో టీడీపీ ఇచ్చిన ప్రభుత్వాలు వైసీపీ క్యాన్సిల్ చేసింది, వైసీపీ ఇచ్చిన ప్రభుత్వంలో ఇవాళ టీడీపీ ప్రభుత్వం క్యాన్సిల్ చేసే విధంగా ముందుకు వెళ్తా ఉంది. అంటే ప్రజలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. కానీ ఎక్కడ ఒక సెంటు స్థలం కూడా మంజూరు చేయడం లేదు. ఇవాళ గత ప్రభుత్వం ఈ పిఠాపురంలోనే ఇటు నర్సింగ్పురం కానీ, అలాగే మసీదు మాన్యం కానీ, ఏడు కాలాలు కానీ ల్యాండ్ కొన్ని కోట్లాది రూపాయలతో కొని వెచ్చించడం జరిగింది. ఆ ల్యాండ్ని అలాగే ఉంచారు తప్ప ఏ ఒక్క పేద ప్రజలకు కూడా ఇది మంజూరు చేయడం లేదు. ఇప్పటికే చెప్తున్నాం, వీళ్ళ ప్రధాన ఆంక్షల్లో కరెంటు బిల్లు, బైక్లు, కార్లు అన్నీ చెప్తున్నారు. ఇవాళ స్మార్ట్ మీటర్లు బిగించేది కూడా కారణం దానికే. ఎందుకంటే సామాన్య మానవుడికి ఇవాళ 600, 700, 800, 1000 రూపాయలు వస్తుంటే స్మార్ట్ మీటర్లు బిగిస్తే ఇవాళ 2000, 3000 పైన అవుతున్నారు. అంటే 3000 దాటితే నీకు పట్టా కట్టు అనే నినాదం ముందుకు తీసుకొస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, మిమ్మల్ని నమ్మాం, మా ప్రజల్ని మోసం చేయొద్దని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పుడు
పిఠాపురం నియోజకవర్గంలో ఇల్లు లేని ఆడపడుచులు ఇవాళ కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వంలో పట్టాలు పొంది 5 సంవత్సరాలు కాళ్ళు అడిగిపోయి తిరిగి ఈ అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం కూడా సంవత్సరం పొద్దుతున్నా కూడా ఇంకా ఇస్తాము ఇస్తాము ఇస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఇవాళ సిపిఐ పార్టీ తరఫున, బాధితుల తరఫున అధికారులతో ఇళ్ల స్థలాల మీద ముఖాముఖి కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేశాం. ఈ ముఖాముఖి కార్యక్రమం ద్వారా ఎప్పుడు ఇస్తారన్నది నిర్దిష్టమైన నిర్ణయం గురించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పాడా పీడీ గారు, ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు ఏం చెప్తా ఉన్నారంటే వెరిఫికేషన్ చేయాలని అని చెప్తా ఉన్నారు. అయ్యా, ఇంకా ఇంతకాలం వెరిఫికేషన్ చేస్తారు, బాధితులకి ఎప్పుడు ఇస్తారు? కొత్తగా పెళ్ళైన జంటకి అరంజ్యోతి నక్షత్రం చూపించినట్లు ఇవాళ బాధితులకి ఇళ్ల స్థలాలు చూపిస్తున్నారు. కానీ అక్కడ అరంజ్యోతి చుక్క కనపడతలేదు, ఇక్కడ బాధితులకి ఇళ్ల స్థలాలు కనపడతలేదు. కానీ ఇలాంటి లేటుతత్వం అనేది బాధితులు కోల్పోతూ ఉంటారు. రేపు 14వ తారీఖున పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు కనుక ఈ ఆడపడుచులు ఆవేదన విని తక్షణమే ఇళ్ల స్థలాలు మంజూరు చేయకపోతే సిపిఐ పార్టీ తరఫున మేమే తీసుకెళ్ళి పట్టణ పరిధిలో 2 సెంట్లు ప్రకటించారు కనుక ఆ 2 సెంట్లే సిపిఐ పార్టీ కొలిసిస్తుందని ఈ సందర్భంగా.